Khammam నగరంలో 3000 మంది భక్తులతో 108 సార్లు హనుమాన్ చాలీసా పఠనం కార్యక్రమం నిర్వహించారు. లోక కళ్యాణం కోసం స్తంభాద్రి ఆధ్యాత్మిక సమితి ఆధ్వర్యంలో శ్రీ హనుమాన్ చాలీసా పఠనం జరిగింది. ఈ కార్యక్రమానికి నగరం నలుమూల నుండి భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా 3000 మంది భక్తులు 108 సార్లు హనుమాన్ చాలీసాను పఠించారు. హనుమాన్ చాలీసా పఠనంలో మొత్తం 11 బృందాలు పాల్గొన్నాయని నిర్వాహకులు తెలిపారు. ఇలాంటి కార్యక్రమం తెలుగు రాష్ట్రాల్లో మొదటిసారిగా నిర్వహించినట్లు వారు చెప్పారు. హనుమాన్ చాలీసా పఠనం కార్యక్రమానికి సహకరించిన భక్తులకు నిర్వాహకులు కృతజ్ఞతలు తెలిపారు.
పట్టణంలో ఈ నెల 23వ తారీఖు కేవలం గ్రౌండ్లో 1,00,000 హనుమాన్ చాలీసా అని మేము ఫస్ట్లో నిర్ణయించుకొని స్టార్ట్ చేసాము 1000 మందిని. కానీ పబ్లిసిటీ బాగా జరిగి భక్తులు పెరిగి ఈరోజు 3000 మందితోటి ఈ చాలీసా కార్యక్రమం నడుస్తుంది. అంటే సుమారు 3 లక్షల పైన ఈ చాలీసా నామం జరుగుతుంది. ఇంత మటుకు Khammam జిల్లాలో కానీ telangana లో కానీ ఇటువంటి కార్యక్రమం ఎక్కడ జరగలేదు. ఇది రికార్డు. గుంటూరు డిస్టిక్లో జరిగినా కూడా 1,00,000 జరిగింది, కానీ 3 లక్షలు జరగడం మన స్టేట్లోనే ఇది ఫస్ట్. భక్తులందరికీ మంచి సదుపాయాలు కూడా ఏర్పాటు చేశాము. వాళ్ళకి కిట్లు ఇచ్చి దాంట్లో బిస్కెట్లు, వాటరు, కూల్ డ్రింకు, మజ్జిగ ప్యాకెట్లు, కార్డు అన్ని రకాలుగా సదుపాయాలు చేశాను.
శతసహస్ర హనుమాన్ చాలీసా పారాయణ కార్యక్రమాన్ని సంకల్పించి ఈ కార్యక్రమం నిర్వహించడం మా యొక్క జన్మజన్మల పుణ్యంగా భావిస్తున్నాం. ఎందుకంటే ఇది telangana లోనే ఇంత గ్రాండ్గా స్వామి జరిపించుకోవటం మాకు జన్మ జన్మల ఇది ఒక గొప్ప అవకాశంగా మేము భావిస్తున్నాం. ఇలాంటి అందరికీ అవకాశం ఇచ్చి ఆశీస్సులు ఇచ్చే విధంగా 1000 మందితోని 108 సార్లు హనుమాన్ చాలీసా 1,08,000 అనుకుంటే 3000 మంది పైగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఇప్పుడు ఈ ప్రాంగణంలో 3.5 లక్షల హనుమాన్ చాలీసా పారాయణ జరుగుతుంది. ఆ స్వామియే వచ్చి ఇక్కడ మనందరూ కూడా ఆశీర్వదిస్తున్నారు. ఈ కార్యక్రమం పాల్గొనటం కూడా జన్మ జన్మల అదృష్టంగా భావిస్తున్నాం. ఈ కార్యక్రమానికి సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ అందరికీ స్వామివారి ఆశీస్సులు ఉండాలని కోరుచున్నాం.